ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ సద్గురు మహాయోగి రూపరహిత హింసాయోగీశ్వర వీరధర్మజమాతా. మాన్యులు గారికి, గ్రామ పెద్దలకు, భక్తులకు, సద్భక్తులకు అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు మనము ఈ యొక్క విట్లాపూర్ గ్రామంలో అమ్మగారి సన్నిధానంలో అమ్మగారి యొక్క విగ్రహాన్ని కూడా ఇప్పుడు స్థాపన చేసుకొని విట్లాపురం గ్రామస్తులు బాధ్యత చాలా పెంచుకున్నారు. ఆ బాధ్యతనంతా ఉపయోగం చేసుకోవాలి. ఎవరో ఏమో చెప్తారని, ఎవరో ఏమో చెప్పాలని మనం అనుకోరాదు. మనకు మనకే భగవంతుడు ఒక జ్ఞానాన్ని ఇచ్చాడు. అన్ని జీవులకి మనకు తేడా ఏమున్నది, మనము మాట్లాడగలం. ఇది మంచి చెడు అని కూడా విచారణ చేయగలము. ఇది ధర్మము, ఇది అధర్మము అని చెప్పగలము. అటువంటి యొక్క జ్ఞానము మానవుడికి ఇచ్చాడు అన్నమాట. ఎవరు? భగవంతుడు. అంత శ్రేష్టమైన మానవుడు తాను ఎందుకు వచ్చాను, తాను ఏం చేయాలి, తాను ఎక్కడికి పోతాను అని చెప్పి విచారణ చేయాలి. విచారణ చేసినప్పుడే అప్పుడు ఆ ఆలోచన వల్ల, ఆ యొక్క ఆలోచన వల్ల సద్గురువుల యొక్క దర్శనాన్ని చేసుకొని సన్మార్గాన్ని పొందుతారు. అందుకని సాధ్యమే కాదురా సన్మార్గం అందరికీ అంటారు. అందరికీ సాధ్యమయ్యేది కాదు. అమ్మ అందరికీ దొరకదు. అయినా ప్రపంచ జనాభా అంతా పోతుంది, చారాన మాత్రమే ఉంటుంది. ఈ చారాన భాగం ఉంటుంది. అప్పుడు భగవంతుడు బయటకు వస్తాడు, అప్పుడు భక్తులు రక్షిస్తాడు నాయన. అటువంటి జరిగిపోతుంది. ఇప్పుడు ఈ ప్రపంచాన్ని, ఈ భూమండలాన్ని ఉన్న పాపాన్ని ధ్వంసం చేయడానికే భగవంతుడు కూర్చొని ఉన్నాడు అన్నమాట తపస్సులో. అది జరిగే తీరుతుంది. కానీ మనము మన కుటుంబాలు సూర్యచంద్రాలు ఉన్నంత వరకు ఉండాలంటే మనం ఏం చేయాలి? అమ్మగారి దారిని పట్టుకోవాలి.
ఎందుకు పట్టుకోవాలంటే వారు ఈ యొక్క లోకాన్ని ఉద్ధరించడానికే ఆ యొక్క కైలాసం నుంచి భూమండలం మీదకి వచ్చి జన్మ తీసుకొని, అందరూ చిన్నప్పటి నుంచి అమ్మగారిని చూసిన వ్యక్తి ఉన్నాడు మన గురునాథ్ రెడ్డి సారు. ఆ చెట్టు మీద ఈ చెట్టు మీద అంతా తపస్సు చేసుకుంటూ అక్కడ ఇక్కడ ఉండుకుంటూ అమ్మగారు యాదగిరికి చేరి 1953లో ఈ ప్రజలు ఇంకా తెలుసుకోలేకపోతున్నారు అమ్మనని ప్యాక్ చేసుకొని అందులో కూర్చొని అవి 72 రోజులు తపస్సు చేసి బయటకు వచ్చారు. అప్పుడు కొంతమంది తెలుసుకుంటున్నారు, కొంతమంది తెలుసుకోవటం. నిజంగా మనం అంతా కూడా చాలా అదృష్టవంతులం. ఎందుకంటే అమ్మ మన మధ్యకు వచ్చి తపస్సు చేస్తున్నారు. అమ్మ ఏ హిమాలయాలో ఎక్కడికన్నా వెళ్ళే ఏ అడవిలోకి వెళ్ళి ఉంటే మన అందరికీ కూడా ఈ మార్గం దొరికేది కాదు. మనందరికీ ఈ మార్గం దొరుకుతుంది కాబట్టి మనం ఉపయోగం చేసుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి. ఎవరో మీద కోపము, ఎవరో మీద ఆవేశము, ఎవరో మీద ఆవేశం చూపిస్తే అయ్యేది కాదు. మన జన్మ ఉద్ధారకం చేయాలంటే మనమే ఆ యొక్క మార్గాన్ని పొందుకోవటానికి అమ్మగారిని సద్గురువులు ఎక్కడున్నారో, తపస్వికులు ఎక్కడున్నారో వాళ్ళలో భగవంతుడు ప్రకాశం అవుతూ ఉంటారు. ఎవరే అందరిలో ఉన్నాడు, ప్రతి జీవిలో భగవంతుడు ఉన్నాడు. కానీ ఎవరైతే భగవంతుని ధ్యానిస్తున్నారో వాళ్ళకి ఆయన యొక్క దర్శనం జరుగుతుంది. అమ్మగారు ఆ విధంగా భగవంతా నీ లెక్కనే ఉండాలని ఆమెకి ఇదంతా అవసరం లేదనుకుని అమ్మగారు ఆ భగవంతుని యొక్క స్థితిని పొందారు. అమ్మగారు తపస్సు చేస్తూ ఉంటే ఒకసారి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు సర్వం తానైపోయి ప్రకాశమైనారట. అందుకనే నాయన నేను సర్వాంతర్యామి ఉంటా, ఈ శరీరాన్ని నేను విడిస్తే ఎక్కడుంటారమ్మా మీరని నేను అడిగాను. కైలాసంలో ఉంటారా, వైకుంఠంలో ఉంటారా అంటే, కైలాసం ఎక్కడుంది, వైకుంఠం ఎక్కడుంది, నరకం ఎక్కడుంది, అన్నీ భూమి మీదనే ఉన్నాయి నాయన. ఇక్కడ సుఖ సంతోషాలతో అనుభవించడమే కైలాసము, ఇక్కడ సంపదలతో ఉండటమే వైకుంఠము. ఇక్కడ ఎప్పుడు కూడా నరక బాధలతో ఉంటూ హాస్పిటల్ పాలవుకుంటూ శరీరాన్ని కూడా దుఃఖించి కోపించుకుంటూ పాపానికి పోతున్నారు. ఇంతకన్నా నరకం ఏం కావాలి నాయన అని చెప్తారమ్మ. అంతేనా కదా? ఇంత నరకంలోకి ఎందుకు పోతున్నారంటే మనమే నడిచే యొక్క ఆచరణని మనం సరిగా చేసుకోలేకపోతున్నాం. మానవులుగా మనము ఏ విధమైన ఆచరణ చేయాలి, ఏ విధంగా ఉండాలి అనేది సద్గురువుల ద్వారా, శాస్త్ర గ్రంథాల ద్వారా తెలుపబడే ఉన్నది. కానీ వాటి వైపు మనం విచారణ చేయటం లేదు.
పొద్దున్న లేచి మనం ఏదో పని చేసుకోవటం, 4 రూపాయలు సంపాదించడము, ఇదే కైలాసము, భార్య పిల్లలే కైలాసము, ఇల్లే కైలాసము అని చెప్పి ఈ విధంగా కొంతమంది. ఈ విధంగా రాజకీయాలు, ఈరోజు రాజకీయాలు ఎట్టయిపోయినాయంటే బెల్లం కన్నా తీపి అయిపోయింది. బెల్లమే తీపి తక్కువేమో కానీ రాజకీయాలంటే అంతటి అంతటి ఆసక్తి ఉన్నది. మా మల్కిరెడ్డి సాబు చాలా పుణ్యాత్ముడు అన్నమాట. ఆయన ఇప్పుడు మన ట్రస్ట్ మెంబర్ కూడా ఉన్నాడు, ఎమ్మెల్యే ఉండే యాదగిరి సిటీ, మన మినిస్టర్ కూడా ఉండే. నాయన మీరు ఎంతో సద్భావన ఉన్నది, ఎంతో జ్ఞానభావన ఉన్నది, మీరందరూ అమ్మ కూడా మిమ్మల్ని చాలా ప్రేమ చేస్తారు. ఈ రాజకీయాలు ఎందుకు, భగవంతుని యొక్క ధ్యానం చేసుకుంటూ ఆశ్రమంలో సేవకి అందుబాటులో ఉండొచ్చు కదా నాయన అని అడిగాను అనమాట. అడిగితే అప్పుడు ఏమన్నాడు ఆయన, నాయన మేము ఇడిస్తే కూడా మా చుట్టూ ఉండేటోళ్ళు ఇడవనీయకుండా అవుతున్నారు, రాజకీయము అట్టయిపోయింది ఇప్పుడు అని చెప్పి ఆయన చెప్పినప్పుడు నవ్వు వచ్చింది అనమాట. నాయన రాజకీయంలో ఉండవలసిందే, రాజకీయంలో ఉండవలసిందే మాంసం తినాలా, తాగాలా, తందనాడాలా అనేది ఎందుకు అనుకోవాలి? సన్మార్గంలో నడవాలి. సచ్చిదానంద స్వరూపుడైన భగవంతుడు నీలో ఉన్నాడు, ఎక్కడ దూరంలో లేడు. నీ గుండెల్లోనే ఉన్నాడు భగవంతుడు, ఎంతో దూరంలో లేడు. తిరుపతిలో లేడు, శ్రీశైలంలో లేడు, కైలాసంలో లేడు, కాశీలో లేడు. భగవంతుడు ఎక్కడున్నాడు? నీ గుండెల్లోనే ఉన్నాడు. ఇది నేను ఒట్టిగా చెప్పటం లేదు, నా గురువు పొందిన అనుభవాన్ని నాకు ఇచ్చినందుకు ఆ అనుభవం నుంచి నేను మాట్లాడుతున్నానని చెప్తూ మాట్లాడుతున్నాను. ఈ యొక్క భూమండలం మీద ఉద్ధరిస్తారని అమ్మగారు మాట తీసుకొని జన్మకు వచ్చినందుకు ఆయన ఆదేశానుసారం అందరం కూడా భక్తులంతా కూడా నడవలసి వస్తుంది. కావున అందరూ కూడా ఇప్పుడు ఈ విట్టలాపురం గ్రామం ఒక పుణ్యాత్ముడు, ఒక మహానుభావుడు వెంకట్రామరెడ్డి గారు పుణ్యాత్ముడు, రామకృష్ణారెడ్డి గారు ఇప్పుడు మన మధ్య లేరు. వాళ్ళు చాలా సాధు స్వరూపంగా ఉన్నారు, వాళ్ళు సద్భావంతో ఉన్నారు, వాళ్ళు సధర్మంతో ఉన్నారు. మీ అందరికీ తెలుసు. వాళ్ళ మార్గాన్ని మీరు అందరూ అనుసరించారు. వాళ్ళ మార్గాన్ని మీరు అందరూ అనుసరిస్తే ఈ విట్టలాపురం గ్రామం కూడా నిజంగా విట్లాపూరే అవుతుంది. ఏనాయన ఈ విధంగా కావాలి. మాంసం తినేది, తాగేది, తందనాలాడేది, జగడాలాడుకునేది ఇవే మనం దీనికోసమే మనం వచ్చామా? మనలో ఉన్న యొక్క అద్భుత శక్తిని మనం చూడాలంటే మన మనసు భగవంతునికి అర్పణ చేయాలి. రోజు వచ్చి ఒక ప్రదక్షిణ, 3 ప్రదక్షిణలు చేసి అమ్మగారికి నమస్కారం చేసుకోకండి, అందరిలో కూడా మార్పు తెస్తారు అమ్మవారు. ఇటట పోతానే ఉంటారు, ఇటట పోతానే. ఇప్పుడు మన గురునాథ్ సార్ అన్నాడు, ఊర్లో 2000 జనాభా ఉండొచ్చు, ఒక 1000 మంది అన్నా రావాలన్నారంటే సాధ్యమే కాదురా సన్మార్గం అన్నాడు.
చారణ భాగమే మిగిలేది అన్నారమ్మ. చారణ భాగమే మిగులుతుంది. అప్పుడు ఏమవుతుందంటే ధర్మకాలం నడుస్తుంది, అంతా అవుతుంది. ఇప్పుడు అంతా ఏమవుతుంది? అంతా ధ్వంసమైపోతుంది, అంతా ధ్వంసమైపోతుంది, అంతా నీట మునిగిపోతుంది, భూకంపాలతోటి ప్రళయాలు అయితే భగవంతుడు అంతటిని చారాణ భాగం ఉన్న తర్వాత అప్పుడు బయటకు వస్తాడు నాయన. అప్పుడు భగవంతా అని అందరు చేతులు ఎత్తుతారు. ఇప్పుడు ఎవ్వరు కూడా ఆ భగవంతుడా ఆయననా అట్టా ఇట్టా అని అంటారు. అట్ట ఉన్నది నాయన ఈ లోకము. అందువల్ల ఇప్పుడు అమ్మగారు కూడా బయట ఉంటారు. బయట ఉంటే అమ్మగారు కూడా ఇప్పుడు వాళ్ళందరికీ సమాధానాలు చెప్పలేరు. అందువల్లే నేను ధ్యానంలో కూర్చొని చూపిస్తాను ఆయన, ధ్యానంలో కూర్చొని నా మహిమ ఏమో చూపిస్తాను ఆయన, నేను లేని జాగానే లేదు అని అంటున్నాము. ఏనైనా ఇది అంటారు. ఒక్కొక్క భక్తుడు ఒక్కొక్క అనుభవం చెప్తాడు. ఒక ఆయన పొలం కాడ పడిపోయినాడంట, గుండె నొప్పి వచ్చేసి. అమ్మా అమ్మా నేను ఎంతో సేవ చేయాలనుకున్నా, నీకు సేవ చేయాలనుకున్నా, మళ్ళీ నన్ను బతికిస్తే కొంత సేవ చేసుకుంటా, నన్ను ఇప్పుడు ఎందుకు చంపేస్తావని అట్టనే పట్టుకున్నాడంట. అమ్మ వచ్చి ఆయన గుండెనిట పట్టుకున్నారంట. పట్టుకొని ఆయన హాస్పిటల్కి తీసుకుపోయేదాకా అట్టే పట్టుకున్నారంట. ఆయన చెప్తాడు,
ఇంద్లాపురం పర్వతం.
అమ్మగారు మహిమ అట్లా ఉన్నది. అంత నేను అమ్మ కొందరు అనుకుంటారు, అమ్మ అనుష్ఠానం కూర్చున్నారు ఎక్కడున్నారు అనుకుంటారు. అజ్ఞానులు. మహాన్యులకే ఈ శరీరాన్ని విడిస్తేనే కోట్లమైన, అందుకనే కోటి సూర్యకాంతితో వెలుగుతున్నారు అమ్మ. కోటి సూర్యకాంతి అంత శక్తి ఉంటుంది వారికి తపస్సులో ఉన్నందుకు. అది తెలుసుకోవాలి మనం. అమ్మకు అన్నీ తెలవకుండా ఏం లేవు, అన్నీ తెలుస్తుంటే మనమే ఏదో అనుకుంటాం మామూలుగా అజ్ఞానంలో అన్నమాట. కానీ మనమంతా చాలా ప్రపంచం కన్నా మనం చాలా పుణ్యాత్ములు. అందుకనే మనమంతా కూడా మారిపోవాలి, అమ్మగారి తత్వంలో నడవాలి, మన కుటుంబాలు సూర్యచంద్రాదులంతరకు ఉండాలి. మన ఇంట్లో ఓం నమః శివాయ అనే శబ్దం తప్ప ఈ గొర్రెలు మేకలు కోసే శబ్దం వినరాదు అని అన్ని ఈ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా. లేకపోతే శిక్ష అనుభవిస్తారు, భగవంతుని శిక్ష అనుభవిస్తారు. ఆ సర్వేశ్వరుడు వచ్చేస్తాడు ఒక టైంలో. వచ్చేసినప్పుడు అప్పుడు ఏమవుతుంది? ఆ శ్రీనివాసుడే, అది శ్రీనివాసుడు అనండి, వెంకటరమణ అనండి, లేకపోతే ఈశ్వరుడు అనండి, ఏమనండి, భగవంతుడు ఒకటి ఏకస్వరూపుడై ఉన్నాడు. కాకుంటే అక్కడ ఒక మూర్తిని స్థాపించి వెంకటరమణ అని పేరు పెట్టుకున్నాం, ఇక్కడ ఒక మూర్తిని పెట్టి శివుడు అని పేరు పెట్టుకున్నాం, ఇంకో దగ్గర ఒక మూర్తిని పెట్టి రాముడు అనుకున్నాం. ఈ విధంగా వాళ్ళంతా మూర్తులైన దేవతల్ని మనం ఉన్నామన్నమాట. కానీ నిజంగా ఆ దేవుడు అనేటివాడు మన హృదయంలో ఉన్నాడు. మనలో హృదయంలో ఉన్న దేవుణ్ణి మనం వెతికి చూడాలి అని చెప్పి అమ్మగారు చెప్తూ ఉంటారు. ఇప్పటి నుంచి మనం ఏం చేయాలా? ప్రతిరోజు శుభ్రంగా 5 గంటలకి 5:30 లేచి అందరూ కూడా ఇల్లు శుభ్రం చేసుకొని మనము ఏం చేయాలి? స్నానం చేసుకొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని జపం చేసుకోవాలి భగవంతుని ముందు. ఒక అర్ధ గంట చేసుకొని మనం మన యొక్క పనులు వెళ్ళవచ్చు. మళ్ళీ సాయంత్రం కూడా అట్నే జపం చేసుకోవచ్చు. కానీ అమ్మ ఏమంటారంటే, ఏ పని చేసుకుంటున్నా కూడా భగవన్నామస్మరణ చేసుకుంటావు, నువ్వు నడువు, నీకు భగవంతుడు నీ అంటే ఉంటాడంట. ఎందుకంటే మనం పొలం పని చేస్తున్నా ఏం కాదు, ఇంట్లో ఉన్నా ఏం కాదు, ఫ్యాక్టరీలో ఉన్నా ఏం కాదు, ఆఫీసులో ఉన్నా ఏం కాదు, ఎక్కడున్నా కూడా ఆ భగవన్నామస్మరణ. చివరికి మేము ఏం అనలేకపోతే అమ్మ అమ్మ అనుకోండి, అమ్మ మోక్షం ఇస్తారనుకోండి. మన ఇంటికాడ లక్ష్మప్ప అమ్మ నాకు మంత్రం కావాలంటే మంత్రం ఏముంది లక్ష్మప్ప, చేతికాడ పని చేసుకుంటే అమ్మ అమ్మ అనుకో, మీరు అంత మోక్షంకి పోతారన్నారు. అట్లా ఉంటుంది భగవన్నామాన్ని వెతుక్కోవాలా? అంతేకాదు భగవన్నామస్మరణ. ఇంకా అమ్మ స్త్రీమూర్తులకి ఏం చెప్తున్నారు? స్త్రీమూర్తి చాలా గొప్పదంట. ఎటువంటి గొప్పదంట? తన భర్త ఆజ్ఞలో ఉండి తన భర్త మాట వింటూ ఉంటే సూర్యచంద్రాదులను కూడా నిలిపేస్తుందంట. అటువంటి యొక్క శక్తి స్త్రీలకు ప్రసాదించండి ఆయన భగవంతుడు. అందువల్ల పతిమాత భర్త మాట జవదాట రాదు స్త్రీమూర్తి. అటువంటి స్త్రీకి ఆ భగవంతుడే వశుడై ఉంటాడు ఆయన అని అంత యొక్క ఆశీర్వాదం ఇచ్చున్నారు భగవంతుడు ఆమె స్త్రీలకు. అందుకని ఉదయాన్నే వాళ్ళు ఏం చేయాలి? శుభ్రంగా ఇంట్లో చేసి అందరికన్నా ముందు చేసి అది అంత స్నానం చేసుకొని వాళ్ళు శుభ్రంగా స్నానం చేసుకొని అప్పుడు ఆ యొక్క వంట చేసేటప్పుడు ఆ పొయ్యి ముట్టించేటప్పుడు ఓం నమ శివాయ అని ముట్టియాలి. ఆ యొక్క వంటకు సంబంధించిన సామాన్లన్నీ కడిగేటప్పుడు కూడా ఓం నమ శివాయ అని స్మరణ చేసుకుంటూ ఆ యొక్క ప్రసాదాన్ని చేస్తే అది అమృతం అవుతుంది నాయన. చూడండి ఎంత ఈజీగా ఉంది భగవన్నామస్మరణ కలియుగంలో అంటే అంత ఈజీ. కానీ అప్పుడు త్రేతాయుగంలో కృతయుగంలో వాళ్ళు తపస్సు చేయాల్సి వస్తుండేది. శరీరాన్ని అంత పుష్కింప చేసుకుంటేనే అప్పుడు వాళ్ళకి భగవంతుడు ప్రత్యక్షం అవుతుండే. కేవలం ఇప్పుడు నామస్మరణ చేసుకుంటూ అమ్మ మీద మనసు పెట్టుకోవాలి. అంటే మనము స్మరణ చేసేటప్పుడు అమ్మ మీద నమస్కారం చేసుకోవాలి. ఓ అమ్మ ఉన్నారు, అమ్మ ఉన్నారు, యానగుందిలో సింహాసనం మీద అమ్మ కూర్చొని ఉన్నారు అని అమ్మను చూసుకుంటూ మీరు ఏ పనైనా చేసుకొని ఒక్కరోజు అట్లా చేయండి, మీకు ఎటువంటి ఆనందాన్ని భగవంతుడు ఇస్తాడో చూడండి. అదే రోజు చేసుకుంటా పోండి, మీ జన్మలు తరిస్తాయి, సన్మార్గం లేక ఉంటారు, దుర్మార్గంకి పోరు. భగవంతుడు మీ సమీపంలో ఉంటాడు. మన పిల్లలు ఏ విధంగా అయితే మనం పిలిస్తే రామ అని పిలిస్తే రాముడు వస్తాడు, కృష్ణ అని పిలిస్తే కృష్ణుడు వస్తాడు. మన పిల్లలకి నాలుగు పేర్లు పెట్టినాడు. అటనే భగవంతుడు కూడా నువ్వు ఏ పేరుతో పిలిస్తే ఆ విధంగా వస్తాడు.
ఆ విధంగా భగవంతుడు అనేటి వాడికి రూపం లేదు, నామం లేదు, ఇవన్నీ మనం పెట్టుకున్న ఈ అజ్ఞానంతో అంతే కానీ ఆయన నామానికి రూపానికి అతీతుడు కాబట్టి రూపరహిత వీర ధర్మజమాత. మాకు రూపం లేదు నాయన, మేమంతా నిరాకార స్వరూపము, మేము ఎంతటా నిండి ఉంటాం, మేము లేని జాగా లేదని అంటున్నారంటే అమ్మ అటువంటి యొక్క అనంత శక్తి ఎవరన్నా అంటున్నారా? హిమాలయాలు పోయి అడగండి, ఎక్కడ పోండి అమ్మ అంటారు. అమ్మ భక్తులు కూడా నమస్కారం చేస్తారు. మామూలు కాదు, అమ్మ భక్తులు అంటే శ్రేష్టమైన వాళ్ళంట జగత్తులో. అమ్మ భక్తులే శ్రేష్టమైన వాళ్ళు, వాళ్ళు కాదు వీళ్ళు కాదు, అమ్మ భక్తులే మొట్ట లిస్టు భగవంతుడు. అమ్మ భక్తులే శ్రేష్టం, నా భక్తులే శ్రేష్టం అని ఆ శివుడు మెచ్చుతాడు నాయన అని చెప్పి చెప్పబడుతుంది. అలాంటి టైం కూడా వస్తుందేమో, శివుడు చెప్పే టైం కూడా వస్తుంది అన్నారు అమ్మ, వస్తుందేమో తెలియదు కానీ అవును, మనమంతా కూడా అమ్మగారంటే ఏదో అనుకోకుండా ఇప్పటి నుంచి అయినా కూడా మనం ఆ మాంసాహారం మీద దాని మీద ఎందుకంత ఆసక్తి? మన జన్మ ఏమవుతుందో తెలుసా? మాంసాహారం తింటే ఏమవుతుందో తెలుసా? మనం కూడా దాని జన్మ ఎత్తవలసి వస్తుంది. దాని జన్మ అంటే అర్థమవుతుంది. ఏ ఏ జంతువుల నుంచి మాంసం వస్తుందో ఆ జంతు జన్మకు వెళుతుంది. ఈ పుణ్యము ఆ మేక తీసుకుంటుంది ఆయన. అందువల్ల ఇటువంటి యొక్క పాపం జరుగుతుంది. మాంసాహారం అంటే తింటామంటే అంత మామూలు ఈజీ కాదు. అదేదో రుచిగా ఉన్నదని రొట్టె రొట్టెలు తినేది కాదు, అది ఎంత పాపాన్ని తింటున్నట్టు తెలుసుకోవాలి, పాపాన్ని తింటున్నట్టు తెలుసుకోవాలి. కావున ఇప్పుడైనా అమ్మగారు మీరంతా విట్లాపురం వాళ్ళు అమ్మగారి విగ్రహాన్ని కూడా ఇప్పుడు స్థాపన చేసుకున్నారు, పాదుకలు కూడా ఇంతకు ముందే ఉన్నాయి. ఈ విధంగా ఊరు ఊరంతా కూడా ఎక్కడ చూస్తే కూడా ఓం నమః శివాయ అనే శబ్దమే వచ్చేటట్టు మీరు ధన్యులయ్యే మార్గానికి రావాలని మీ అందరికీ మనవి చేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. ఓం సద్గురు మహాయోగి రూపరహిత హింసాయోగీశ్వర వీరధర్మజమాత. ఒక విషయం ఏంటంటే, దామోదర్ రెడ్డికి అమ్మ దగ్గర తీసుకుపోయి 2 సార్లు మాట్లాడిపించాను, 2 సార్లు ఆశీర్వాదం ఇప్పించాను. ఎవరు మా రాములు చెప్పినాను. అందుకే ఆయన మీద బాధ్యత చాలా ఉన్నదని కూడా నేను చెప్తున్నాను.